Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ క్లాస్లో APPSC group 2 mains AP economic సంబంధించి ఏపీ సోషియో ఎకనామిక్ సర్వేలో ఉన్న అంశాలను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మన యూట్యూబ్ ఛానల్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాము. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకుంటున్నటువంటి ఈ సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించిన ఎంసీక్యూస్ని మోడల్ పేపర్స్లో మనం పొందుపరిచాము. మనం మార్కెట్లోకి మోడల్ పేపర్స్ రిలీజ్ చేసామండి. పేపర్ 1 మరియు పేపర్ 2. ఈ 2 బుక్స్ హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా గ్రామీణ ప్రాంత మిత్రులకి ఈ బుక్స్ కావాలనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే ఈ బుక్స్ని ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. మన వద్ద ఇంకా కొన్ని సెట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా ఇంకా మిత్రులు తీసుకోకపోతే అతి తక్కువ రేటు తోటి, అంటే 399 రూపీస్కే ఫ్రీ పోస్టల్ ఛార్జెస్ తోటి, మనకు దాదాపు పోస్టల్ ఛార్జెస్తే 81, 82 రూపాయలు అవుతాయండి. ఇలా ప్యాక్ చేయడము, మళ్ళీ పోస్ట్ ఆఫీస్ దగ్గర తీసుకుని వెళ్ళడము, ఇవన్నీ ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడుకుని ఉన్నవి. అయినా కానీ గ్రామీణ ప్రాంత మిత్రులకి ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో మనము అతి తక్కువ రేటుతోటి మోడల్ పేపర్స్ మీకు అందిస్తున్నాము. కాబట్టి ఇంకా ఎవరైనా తీసుకోకపోతే మిత్రులు తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. ఇప్పటివరకు తీసుకున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక మనము క్లాస్లోకి వెళ్తే ప్రీవియస్ క్లాస్లో ఏపీ సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించి వ్యవసాయము పార్ట్ 1 చెప్పుకున్నాము. ఇప్పుడు పార్ట్ 2 వ్యవసాయానికి సంబంధించి మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో అగ్రికల్చర్ అండ్ అలైడ్ యాక్టివిటీస్ ఈ టాపిక్లో వ్యవసాయానికి సంబంధించి భూ వినియోగం గురించి, పంట తీవ్రత గురించి, ఉత్పత్తి ఉత్పాదకత గురించి, కొన్ని ముఖ్యమైన పథకాలు, ఆ పథక లబ్ధిదారుల గురించి మనం చెప్పుకున్నాము. ఇప్పుడు దాని యొక్క కంటిన్యూషన్ ఒకసారి మనం చూసుకుంటే చూడండి, support to state extension programmes for extension reforms అంటే విస్తరణ సంస్కరణలకి రాష్ట్ర విస్తరణ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వాటి మద్దతు కల్పించే కార్యక్రమం. ఇందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 60:40 నిష్పత్తిలో అన్ని జిల్లాల్లో తీసుకుని రావడం జరిగింది. మనకు ఏదైనా పథకం వచ్చినప్పుడు ఆ పథకానికి సంబంధించి కేంద్రం మరియు రాష్ట్రం యొక్క వాటా ఎంత అని అడిగే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు ఆత్మ అంటే అగ్రికల్చర్ టెక్నాలజీ మేనేజ్మెంట్ ఏజెన్సీ, జిల్లా స్థాయిలో ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ. ఆత్మ అనేది ఏ స్థాయిలో స్వయం ప్రతిపత్తి సంస్థ అని అడిగే అవకాశం ఉంది. అది జిల్లా స్థాయిలో స్వయం ప్రతిపత్తి సంస్థ. వ్యవసాయ కార్యకలాపాలకు సంబంధించి భాగస్వాములందరినీ కూడా ఇన్వాల్వ్ చేసేది ఆత్మ. చూడండి, ఆత్మ అనేది వ్యవసాయ కార్యకలాపాల్లో పాలు పంచుకునే భాగస్వాములందరికీ సభ్యత్వం కలిగిన జిల్లా స్థాయి స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. జిల్లా స్థాయిలో ఉన్నది ఆత్మ. ఇది నిధులను నేరుగా అందుకునే వెసులుబాటును కలిగి ఉంది ఆత్మకు సంబంధించి. ఆ తర్వాత ఇంకొక ప్రోగ్రాం ఉంది, అది మనకు సమేది, అంటే state agriculture management and extension training institute. ఏంటి సమేది అంటే చూడండి, విస్తరణ సేవల బట్వాడాకు సంబంధించి వినూత్న అంశాలకు అవసరమైన హెచ్ఆర్డి సహకారం అందించడానికి ప్రాజెక్ట్ రాష్ట్రాలలో ఒక రాష్ట్ర వ్యవసాయ యాజమాన్య మరియు విస్తరణ శిక్షణా సంస్థ, అంటే ఒక శిక్షణా సంస్థని ఏర్పాటు చేశారు. ఈ ఎక్స్టెన్షన్ ప్రాజెక్టును అమలుపరిచే ఉద్దేశంతో state agriculture and management extension training institute సమేది. Abbreviation కూడా మనకి ఇంపార్టెంట్ అండి. State agriculture management and extension training institute అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొబ్బరిలో తెల్ల తీగలు నియంత్రించడానికి సూడోమోనాస్ ఆస్టర్, వేరుశనగలలో జిప్సం వాడకాన్ని ప్రోత్సహించడం జరిగింది. సూడోమోనాస్ ఆస్టర్ అనేది దేనికి సంబంధించింది? మనకు సూడోమోనాస్ పుటిడా మనకు బయోరెమిడియేషన్లో వస్తుంది సైన్స్ అండ్ టెక్నాలజీలో, చమురును తినే బ్యాక్టీరియా. ఇది సూడోమోనాస్ ఆస్టర్ కొబ్బరిలో తెల్ల తీగలు నియంత్రించడం కోసం. ఆల్రెడీ మనం ఏం చెప్పుకున్నాము, కొబ్బరి విషయానికి వస్తే కొబ్బరి ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ దేశంలో 4వ స్థానంలో ఉంది, ఉత్పాదకతలో మొదటి స్థానంలో ఉంది. ఉత్పత్తిలో 4, ఉత్పాదకతలో 1. వేరుశనగలో జిప్సం వాడకాన్ని ప్రోత్సహించడం జరిగింది. ఇది మనకి సంబంధించిన అంశం. ఆ తర్వాత ఈ పాయింట్ మనకి ఇంపార్టెంట్. ఒక 2 పథకాలు ఉన్నాయండి. ఈ 2 పథకాలకి ఎవరు సహకరిస్తారు, ఎవరి ప్రోత్సాహకం ఉంది? ఒకటి ప్రపంచ బ్యాంక్, ఒకటి JICA, Japan international cooperative agency, జీవనోపాధి లైవ్లీహుడ్కి సంబంధించి, సాగునీటి పారుదలకు సంబంధించి వరల్డ్ బ్యాంక్. ఈ రెండు మనకి ఇంపార్టెంట్. ఒకసారి చూడండి. Andhra Pradesh integrated irrigation and agriculture transformation project, Andhra Pradesh integrated irrigation and agriculture transformation project. ఈ ప్రాజెక్ట్ ఉంది ఇరిగేషన్ సంబంధించి. ఏంటో చూడండి. ఈ ప్రాజెక్ట్ అనేది సాగునీటి వసతి కల వ్యవసాయంలో పరివర్తన తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేపట్టిన విదేశీ సహకార ప్రాజెక్ట్, ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్. ఇతర దేశాల, ఇతర విదేశీ సంస్థల సహకారంతో అవి రుణం మంజూరు చేస్తే ఇక్కడ అమలు చేయబడే ప్రాజెక్టులే ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్. ఒకసారి చూడండి, ఈ ప్రాజెక్ట్ అమలులో సాగునీరు, మరియు వ్యవసాయ కార్యకలాపాలను సమీకృతం చేయడం జరిగింది. ఇది 7 సంవత్సరాల వ్యవధి కలిగిన ప్రపంచ బ్యాంక్ నిధులు అందించే ప్రాజెక్ట్. చాలా చాలా ఇంపార్టెంట్. APIIATP సాగునీటి పారుదలకు సంబంధించి ఎవరు సహకరిస్తారు? ప్రపంచ బ్యాంక్. ఎన్ని సంవత్సరాల ప్రణాళిక? 7 సంవత్సరాల ప్రణాళిక. 23-24లో ఈ ప్రాజెక్టులను ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి, కోనసీమ, గుంటూరు, పల్నాడు మినహా 22 జిల్లాల్లో అమలవుతుంది. పశ్చిమ గోదావరి, గుంటూరు, కోనసీమ, పల్నాడు ఇక్కడ మినహా ఎన్ని జిల్లాలు అమలవుతుంది? 22. 22 జిల్లాల్లో 565 ఆమోదిత సాగునీటి చెరువు గ్రామాలలో అమలు చేయబడుతుంది. చెరువులను పునరుద్ధరించే కార్యక్రమము, సాగునీటి వసతి మరింత విస్తరించే కార్యక్రమంతో వచ్చిందే ఈ ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకి సహకరించేది ఎవరు? ఎవరు అంటే ప్రపంచ బ్యాంక్. ఓకేనా? నెక్స్ట్ ఈ పాయింట్ చూడండి. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సాగునీటి పారుదల జీవనోపాధి మెరుగుదల project, AP irrigation livelihood improvement project, livelihood improvement project, AP irrigation livelihood improvement project. Livelihood జీవనోపాధి, జీవనోపాధి జపాన్, జైకా. చూడండి, ఇది ఏంటి అసలు ఈ ప్రాజెక్ట్ అనేది? ఈ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం ఏంటి? ప్రస్తుతం ఉన్న సాగునీటి వ్యవస్థలను పునరుద్ధరించడం. ఆల్రెడీ మనకు ముఖ్యంగా వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాలి అన్నా, ఉత్పత్తి ఉత్పాదకత పెరగాలి అన్నా సాగునీటి వసతి కల్పించడం అత్యంత కీలకమైనది. ఇందులో భాగంగా సాగునీటి వ్యవస్థను పునరుద్ధరించడం అంటే మనకు చెరువులు, బావులు, కాలువలు వీటికి సంబంధించి అవి పునరుద్ధరించే కార్యకలాపాలు, భూగర్భ జలాలను మెరుగుపరిచే కార్యకలాపాలు మరియు సమీకృత సాగు వ్యవస్థలకు మద్దతు ఇవ్వడం ద్వారా సాగునీటి వసతి విస్తీర్ణాన్ని, స్థానిక ఉత్పాదకతను పెంచడం. మెయిన్ మన యొక్క సమస్య ఏంటి ఇండియాలో కానీ ఏపీలో కానీ? అల్ప ఉత్పాదకత. కాబట్టి ఏం చేయాలి? ఉత్పాదకతను పెంచాలి. మరియు సంస్థాగత మరియు మార్కెటింగ్ సామర్థ్యాలను బలోపేతం చేయడం, తద్వారా రైతులు మరియు ఇతర గ్రామీణ కమ్యూనిటీల జీవనోపాధుల మెరుగుదలకి. అంటే ఎప్పుడైతే ఈ నీటిపారుదల సదుపాయాలు అభివృద్ధి చెంది సాగునీటి సామర్థ్యం మెరుగుపడుతుందో అప్పుడు స్థానికంగా ఉండే ప్రజలకి, స్థానికంగా ఉండే కమ్యూనిటీలకి ఏమవుతుంది? జీవనోపాధి అవకాశాలు మెరుగుపడతాయి. కాబట్టి రాష్ట్రంలో విలువ గొలుసు అభివృద్ధికి దోహదపడడం లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చూడండి, JICA, Japan International Cooperative Agency, ఇందాక ఇరిగేషన్ సంబంధించి ప్రపంచ బ్యాంక్, లైవ్లీహుడ్ మిషన్ సంబంధించి జైకా, మనకి సహకారంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2017 డిసెంబర్ 21 నుండి Andhra Pradesh irrigation and livelihood improvement project phase 2. Andhra Pradesh irrigation and livelihood improvement project phase 2. చూడండి, ప్రస్తుత ప్రభుత్వము అంటే రాష్ట్ర విభజన తర్వాత 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు తీసుకున్న అంశాలను కూడా ఒకసారి చదువుకోవడం ఎందుకైనా మంచిది. ఒకసారి చూడండి, అమలు చేస్తుంది. ఈ ప్రాజెక్టుకు నిధులను 84:16 చూడండి, 84:16 అంటే 84% ఎవరు ఇస్తున్నారు? JICA, Japan International Cooperative Agency. Japan అంతర్జాతీయ సహకార ఏజెన్సీ నుండి 84% రుణం, 16% రాష్ట్ర ప్రభుత్వ వాటా ద్వారా అందించడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టు మొత్తం కేటాయింపు 2000 కోట్ల రూపాయలు, 2000 crores. ఓకేనా? అంటే మనకు సాగునీటి పారుదలకు సంబంధించి ప్రపంచ బ్యాంక్, లైవ్లీహుడ్ మిషన్కి సంబంధించి జైకా సహకరిస్తున్నాయి. ఈ రెండు పాయింట్లు మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్, వ్యవసాయ కమ్యూనిటీల సమగ్ర సామాజిక ఆర్థిక అభివృద్ధి మరియు శ్రేయస్సు కోసం క్రియాశీలమైన సుస్థిరమైన ఆదాయ దృక్పథంతో కూడిన వ్యవసాయ అభివృద్ధి కోసం 10,000 నూతన FPO, farmer producing organisations, వ్యవసాయ ఉత్పత్తిదారుల సంఘాలు ఎన్ని ఏర్పాటు చేయాలనుకున్నారు? 10. సమగ్రమైన విశాల ప్రాతిపదికతో కూడిన ఆవరణ వ్యవస్థను అందించడం. ఈ FPO ఒక్కొక్క దానికి, ఇది మనకి ఇంపార్టెంట్, గరిష్టంగా 18 లక్షల వరకు అది ఏర్పడిన సంవత్సరం నుండి 3 సంవత్సరాలలో ఆర్థిక సహకారం అందించడం జరుగుతుంది. FPO సంవత్సరం నుండి మనకి 3 సంవత్సరాల్లోగా ఎంత ఆర్థిక సహకారం అండి? 18 లక్షల రూపాయలు, 18 lakhs. ఓకేనా? ఈ పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్ ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మన ఫస్ట్ నుంచి మన రాష్ట్రము జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్, తర్వాత ప్రకృతి వ్యవసాయానికి ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చింది. మనకు సుభాష్ పాలేకర్ గారి నుంచి మనకి గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్యలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రకృతి సేద్యము ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఐక్యరాజ్య సమితి అవార్డు కూడా పొందడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే 23-24లో 10.37 లక్షల మంది రైతులు, ఎంతమంది అండి? 10.37, 10.37, 10.37 లక్షల మంది రైతులు 4.86 లక్షల హెక్టార్లలో ప్రకృతి సాగు చేస్తున్నారు. ప్రకృతి సేద్యం కూడా ఆంధ్రప్రదేశ్లో బాగానే జరుగుతుంది అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్, గ్రామీణ పరపతి, ముఖ్యంగా పరపతి ఏ రంగమైనా అభివృద్ధి చెందాలి అంటే డబ్బులు ఉండాలి.
ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. వ్యవసాయ రంగం విషయానికి వస్తే వ్యవసాయ రంగంలో సంస్థాగత పరపతి, సంస్థాగతం కాని పరపతి అంటే బ్యాంకుల నుంచి ప్రభుత్వము సహకరించే విధంగా మనం ఇందాక ఏం చెప్పుకున్నాము, 2024-25 ఆర్థిక సంవత్సరంలో 2,64,000 కోట్ల రూపాయలు వ్యవసాయ పరపతి లక్ష్యమని చెప్పుకున్నాము. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఏమవుతుంది, ఒక రైతు బ్యాంకు నుంచి రుణం తీసుకోవాలంటే అనేక డాక్యుమెంట్లు సమర్పించే విషయము, నిధుల మనకు నియమ నిబంధనలతోటి అందరికీ అందుబాటులో లేదు. అందుకే రైతు ఏం చేస్తాడు, వెంటనే వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్తాడు. వడ్డీ వ్యాపారి దగ్గర సులభంగా రుణం వస్తుంది. అయితే ఎక్కువ వడ్డీ, ఎక్కువ వడ్డీ వల్ల ఏమవుతుంది, పంట చేతికి రాగానే ఇంటి దగ్గర వచ్చి కూర్చుంటాడు వడ్డీ వ్యాపారి, డబ్బులు ఎప్పుడు ఇస్తావని. వెంటనే ఏం చేయాలి, ఒకవైపు ఏమో గిట్టుబాటు ధర అందుబాటులో ఉండదు, మరొక వైపు ఇక్కడ వడ్డీలు పెరిగిపోతున్నాయి. ఆయన కాడికి అమ్మేసుకుని రైతు ఏం చేస్తున్నాడు, నష్టపోతున్నాడు. వర్షాలు సక్రమంగా పడవు, ప్రభుత్వ ప్రోత్సాహకాలు అందరికీ సకాలంలో సక్రమంగా అందవు. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే పరపతి సహకార వ్యవస్థ అనేది ఇంపార్టెంట్. అందులో మనకు మూడంచెల వ్యవస్థ ఉంది అని చెప్పుకుంటూ వచ్చారు. చూడండి, గ్రామీణ పరపతి సహకార వ్యవస్థ మూడంచెల నిర్మాణ వ్యవస్థను కలిగి ఉంది. అత్యున్నత స్థాయిలో Andhra Pradesh state cooperative bank, APCOB, Andhra Pradesh state cooperative bank గ్రామీణ స్థాయిలో శిఖరాగ్ర సంస్థ ఏది? APCOB, Andhra Pradesh state cooperative bank. గ్రామ స్థాయిలో పిఎస్సిఎల్, మనకు గ్రామ స్థాయిలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘాలు ఉంటాయి. ఆ తర్వాత జిల్లా స్థాయిలో డిసిసిబిలు ఉంటాయి. స్టేట్ లెవెల్లో స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ ఉంటుంది. అత్యున్నతమైనది స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్. జిల్లా స్థాయిలో ఉండేవి డిసిసిబిలు. మనకు ప్రశ్న ఏ విధంగా అడగవచ్చు, ప్రాథమిక సహకార వ్యవసాయ పరపతి సంఘాలు ఎన్ని ఉన్నాయి? 2042, 2042. డైరెక్ట్గా అడుగుతారు, పిఎస్సిఎస్ ఎన్ని ఉన్నాయి? ఒక పిఎస్సిఎస్కు 4 లక్షల వ్యయంతో, చూడండి ఈ పాయింట్ చూడండి, ఒక పిఎస్సిఎస్ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాన్ని ఆధునీకరించడానికి, డిజిటలైజ్ చేయడానికి 4 లక్షల రూపాయలతో 2037 ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలను కంప్యూటరీకరించడానికి టోటల్ ఉన్నది ఎన్ని? టోటల్ 2042, 2042. అందులో ఎన్ని పిఎస్సిఎస్లో కంప్యూటరీకరించాలి, వాటిని డిజిటలైజ్ చేయాలి అనుకున్నారు అంటే 2037, 2037. ప్రశ్న మనకి ఏమడిగారో చూసుకోవాలి. టోటల్గా ఎన్ని పిఎస్సిఎస్ ఉన్నాయి? 2042. ఎన్ని పిఎస్సిఎస్ని ఆధునీకరించడానికి, కంప్యూటరైజ్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది? 2037, 2037. కంప్యూటరీకరించడానికి ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రాయోజిత పథకం పిఎస్సిఎస్ల డిజిటలీకరణ, పిఎస్సిఎస్ల డిజిటలీకరణ దీన్ని అమలు చేయడం జరుగుతుంది.
ప్రాజెక్ట్ వ్యవధి 22-23 నుండి 26-27 సంవత్సరం వరకు ఉంటుంది. ఈ పథకం అమలుకు ఆప్కాబ్, దీని నోడల్ ఏజెన్సీ ఎవరని అడుగుతారు, APCOB, Andhra Pradesh state cooperative bank. ఓకేనా? మనకి గ్రామీణ పరపతి ఇంపార్టెంట్. అందులో పిఎసిఎస్, డిసిసిబిలు, స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ అనేది ఉంటుంది. టోటల్ పిఎసిఎస్ 2042, కంప్యూటరీకరించే కార్యక్రమం పిఎసిఎస్ డిజిటలీకరణ కార్యక్రమము 2037, మరియు వీటికి nodal agency APCOB. Okay, next phase 2 కింద ఎన్సిడిసి పూర్వపు 3 జిల్లాలు చిత్తూరు, కర్నూలు, తూర్పుగోదావరి జిల్లాలకు చూడండి, ఏ జిల్లాలు? చిత్తూరు, కర్నూలు, పాత 13 జిల్లాల్లో 3 జిల్లాలు, తూర్పుగోదావరి జిల్లాలకి ఐసిడి ప్రాజెక్టులను 2018 నుండి 2023 వరకు 5 సంవత్సరాల కాలానికి మంజూరు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థన మేరకి ఎన్సిడిసి ప్రాజెక్టును 25 మార్చి 31 వరకు కూడా పొడిగించారు. ఏ జిల్లాల్లో ఎన్సిడిసి అంటే కర్నూలు, చిత్తూరు, తూర్పుగోదావరి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు చూడండి, మనకు ఏపీ మార్క్ఫెడ్ మార్కెటింగ్ వ్యవస్థలో శిఖరాగ్ర సంస్థ మార్క్ఫెడ్, దానికి సంబంధించిన అంశం ఇచ్చారు చూడండి. రాష్ట్రంలోని వ్యవసాయ ఉత్పాదకాలు, పశువుల దాణ, ఎరువులు, జిప్సం ప్రైవేటుగా నడపబడే సంస్థలు మరియు ప్రభుత్వ హాస్టళ్లకు వెచ్చాలను మరియు ఇతర వస్తువులను సరఫరా చేసే సహకార మార్కెటింగ్ సంఘాలకి ఏపీ మార్క్ఫెడ్ అత్యున్నత సంస్థ. 1987లో సింగిల్ విండో వ్యవస్థను రద్దు చేసిన అనంతరం మార్క్ఫెడ్ ప్రాథమిక స్థాయిలో ఆర్బీకేలు, పిఎస్సిఎస్ల ద్వారా అందిస్తుంది. ఏపీ మార్క్ఫెడ్ మనకు ఎంత ఉత్పత్తి చేసినా, ఉత్పాదకత అందుబాటులోకి వచ్చినా మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అవసరమైన ప్రాంతాలకు మార్కెటింగ్, ఎగుమతులు చేయడము, ఇవన్నీ కూడా దాన్ని సమన్వయపరిచి మనకు చూసుకునేది మార్క్ఫెడ్. ఈ మార్క్ఫెడ్ ఎప్పుడు ఏర్పడింది? 1987లో ఏర్పడింది. నెక్స్ట్, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన వ్యవసాయ మరియు అనుబంధ రంగాల పునర్వైభవానికి గిట్టుబాటు విధానాలు. మనకు రాఫ్తార్, ఈ పాయింట్ కూడా ఇంపార్టెంట్ అండి. చూడండి, రాఫ్తార్కి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత నిధులను ఇవ్వడం జరుగుతుంది? 60:40. చూడండి, రాఫ్తార్ అంటే ఏంటి? Remunerative approaches for agriculture and allied sector rejuvenation రాఫ్తార్, మనకు RKVY Raftaar, remunerative approaches for agriculture and allied sector rejuvenation, Rashtriya Krishi Vikas Yojana అనేది RKVY, అది రాఫ్తార్. మనకి 60:40 నిష్పత్తిలో ఈ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం, వ్యవసాయ అనుబంధ రంగాలని. తర్వాత ఇది చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార యూనియన్ అనేది సహకార విద్య మరియు శిక్షణలో అత్యున్నత సంస్థగా వ్యవహరిస్తుంది. చూడండి, సహకారం, కోఆపరేషన్. ఇందులో మనం చూసుకుంటే సహకార విద్య మరియు శిక్షణలో అత్యున్నత సంస్థ ఏది? అత్యున్నత సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార యూనియన్. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడా? ఇది అడిగే అవకాశం ఉంది. ఎక్కడండి? విజయవాడ. విజయవాడ ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహిస్తుంది. దీని కింద విజయవాడ, రాజమండ్రి, అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో 4 సహకార శిక్షణా కేంద్రాలు ఉన్నాయి. సహకార శిక్షణా కేంద్రాలు ఒకవైపు విజయవాడలో, కడపలో, అనంతపురంలో, రాజమండ్రిలో. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్. అంటే కోఆపరేషన్ గురించి మనకు తెలియజేయాలన్న ఉద్దేశంతో సహకార సమాచారం అనే మాసపత్రిక కూడా రిలీజ్ చేస్తున్నారు. ఆ పత్రిక పేరు ఏంటని అడిగే అవకాశం ఉంది. రాష్ట్రంలో సహకార ఉద్యమ సూత్రాలు, సహకార ఉద్యమంపై అవగాహన పెంచడం కోసం మరియు ప్రచారం చేయడం కోసం సహకార సమాచారం అనే సహకార మాసపత్రికను APSCO, Andhra Pradesh state cooperative organisation ప్రచురిస్తుంది. సహకారానికి సంబంధించి అవగాహన కల్పించే ఉద్దేశంతో ఏ పత్రికను ప్రచురిస్తున్నారు? సహకార సమాచారం. నెక్స్ట్ చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార గ్రామీణ నీటిపారుదల సంస్థ లిమిటెడ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార గ్రామీణ సాగునీటి సంస్థ 1981లో ప్రారంభించబడింది. సహకారానికి సంబంధించి ఇందులో అన్ని రకాల డ్రిల్లింగ్ కార్యకలాపాలు, బ్లాస్ట్ హోల్స్, ప్రభుత్వము, సెమీ గవర్నమెంట్ మరియు ఇతర ఏజెన్సీలకు చెందిన పలు రకాల పథకాల కింద చేపట్టే ఎత్తిపోతల పథకాలు, చెక్ డ్యాములు ఇలాంటి చిన్న నీటిపారుదల కార్యకలాపాలను చేపట్టడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము APCSRIC లిమిటెడ్ని, మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార గ్రామీణ సాగునీటి పారుదల సంస్థ లిమిటెడ్ని నోడల్ ఏజెన్సీగా ప్రకటించడం జరిగింది. నోడల్ ఏజెన్సీ అంటే దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఈ చెప్పుకున్న అంశాలను చూసుకునేది 1981లో ఏర్పడిన APCSRIC. Next ఇది చూడండి, సమీపంలో ఉండే డిస్కంల నుండి పెద్ద ఎత్తున విద్యుత్ శక్తిని కొనుగోలు చేసి తమ పరిధిలోని గృహ, పారిశ్రామిక, వ్యవసాయ వినియోగదారులకు సరఫరా చేయడం గ్రామీణ విద్యుత్ శక్తి సరఫరా సహకార సంఘాలు. మనకు రెస్కో ఏం చేస్తుంది? డిస్కమ్ల నుంచి విద్యుత్ కొనుక్కుంటుంది. కొనుక్కొని దగ్గరలో ఉన్న వాటికి, అవి గృహ రంగం కానివ్వండి, పారిశ్రామిక రంగం కానివ్వండి, వ్యవసాయ రంగం కానివ్వండి, వాళ్ళకి డిస్కమ్ల నుండి సేకరించినటువంటి విద్యుత్ని రెస్కోలు డిస్ట్రిబ్యూషన్ చేస్తాయి. రెస్కో ఇవి సహకార శాఖ నియంత్రణ కింద ఉంటాయి. మనకు ప్రశ్న ఇది ఇంపార్టెంట్ చూడండి, రాష్ట్రంలో ఎన్ని గ్రామీణ విద్యుత్ సరఫరా సహకార సంఘాలు ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? 3. కింది వారిలో లేనిది ఏంటని అడుగుతారు, మనకు ఉన్నది తెలియాలి. కుప్పం, అనకాపల్లి, చీపురుపల్లి. మనకు చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. రెస్కోలు డిస్కంల నుంచి విద్యుత్ కొనుక్కొని చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవసాయ, పారిశ్రామిక, గృహ అవసరాలకు విద్యుత్ అందిస్తాయి. ఈ రెస్కోలు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? 3. కుప్పం, చీపురుపల్లి, అనకాపల్లి. ఓకేనా? కుప్పం, అనకాపల్లి, చీపురుపల్లి. నెక్స్ట్ పాయింట్, ఆంధ్రప్రదేశ్ సహకార సంఘాల చట్టం 1964, మన కోఆపరేషన్ అనే దాంట్లోనే ఉన్నాం వ్యవసాయ రంగానికి సంబంధించి. 64లోని సెక్షన్ 75 నిబంధనల ప్రకారం ఆంధ్రప్రదేశ్ సహకార ట్రిబ్యునల్ రాష్ట్రంలో ఏర్పాటు చేయబడింది. మనకు సహకార ట్రిబ్యునల్ ఏవైనా వివాదాలు ఉంటే వాటికి సంబంధించి పరిష్కరించడం కోసం సహకార ట్రిబ్యునల్ అనేది ఏర్పాటు చేశారు రాష్ట్రంలో. దీనికి జిల్లా జడ్జి ర్యాంకుకు తగ్గకుండా ఉండే ఒక న్యాయాధికారి అధ్యక్షత వహిస్తారు. సహకార ట్రిబ్యునల్కి ఎవరు అధ్యక్షత వహిస్తారు? జిల్లా జడ్జికి స్థాయిలో ఉన్న వ్యక్తి అధ్యక్షత వహిస్తారు. ఎక్కడ సహకార ట్రిబ్యునల్ ఉంది? విజయవాడలో ఉంది. ఇది కూడా చూడండి, ఇందాక సహకారం సంబంధించి విజయవాడలోనే ఉంది, ఈ ట్రిబ్యునల్ కూడా విజయవాడలోనే ఉంది. నెక్స్ట్, 2023-24లో ముందస్తు అంచనాల ప్రకారం రాష్ట్రంలో ఉద్యాన పనులు సాగు విస్తీర్ణం మనం ఫస్ట్లో చెప్పుకున్నాం. ఫస్ట్ క్లాస్లో జనరల్ రివ్యూలో ఏం చెప్పుకున్నాము? సాధన సమీక్షలో వ్యవసాయ ఉపరంగంలో ఒక ఉపరంగమైనటువంటి ఉద్యానవన రంగము వ్యవసాయాన్ని మించిపోతుంది, ఉద్యాన రంగం బాగా అభివృద్ధి చెందుతుంది, దేశంలోనే హార్టికల్చర్కి ఆంధ్రప్రదేశ్ ప్రముఖ స్థానంగా ఎదుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో కూడా సపరేట్గా రాయలసీమ ఈ విషయంలో ముందంజలో ఉందని చెప్పుకున్నాం. ఈ హార్టికల్చర్ విషయానికి వస్తే 45.58 లక్షల ఎకరాలు అయితే ఉత్పత్తి మనకి ఇంపార్టెంట్. 366.53 లక్షల మెట్రిక్ టన్నులు, 366.53 లక్షల మెట్రిక్ టన్నులు. ఇది కూడా చూడండి, కుప్పంలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నుండి 67 లక్షల అంటు మొక్కలు, అంటు కట్టని మొక్కలు ఉత్పత్తి చేసి సరఫరా చేస్తున్నారు. మనకు మొక్కలు రకాలు ఉంటాయి కదా, అంటు కట్టేవి, అంటు కట్టనివి. అవి ఎక్కడి నుంచి అంటే కుప్పం నుంచి సరఫరా చేస్తున్నారు. ఆ తర్వాత మనం ఆల్రెడీ ఈ పైన కూడా చెప్పుకున్నాం, ఏమని, మైక్రో ఇరిగేషన్. మైక్రో ఇరిగేషన్ విషయంలో దేశంలో ఆంధ్రప్రదేశ్ 4వ స్థానంలో ఉంది. మైక్రో ఇరిగేషన్లో, మాంసం ఉత్పత్తిలో, పిఎం విశ్వకర్మ విషయంలో మనము 4వ స్థానంలో ఉన్నాం. 23-24లో మైక్రో ఇరిగేషన్ అమలులో ఆంధ్రప్రదేశ్ దేశంలో 4వ స్థానంలో నిలిచింది. దేశంలోని మొదటి 20 జిల్లాల్లో 5 జిల్లాలు, ఎంటైర్ ఇండియా మొత్తం టాప్ 20 డిస్ట్రిక్ట్స్ తీస్తే అందులో 5 డిస్ట్రిక్ట్స్ మనకు అనంతపురం జిల్లా, ప్రకాశం జిల్లా, వైఎస్ఆర్, సత్యసాయి, అన్నమయ్య. వైఎస్ఆర్, సత్యసాయి, అన్నమయ్య, ప్రకాశం, అనంతపురం, ఈ 5 జిల్లాలు ఉన్నాయి. నెక్స్ట్ 2023 మే 3న పర్ డ్రాప్ మోర్ క్రాప్ జరిగిన జాతీయ వర్క్షాప్లో మైక్రో ఇరిగేషన్లో అత్యుత్తమ పద్ధతులు అనుసరిస్తున్నందుకు వైఎస్ఆర్ జిల్లా పులివెందుల మండలం ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీ ప్రశంసలు పొందుకుంది. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. One per drop more crop మనకి మైక్రో ఇరిగేషన్ మీద వర్క్షాప్ జరిగింది. అందులో జాతీయ స్థాయిలో ఉత్తమ పంచాయతీ అవార్డు అందుకున్నది మన పులివెందులలో ఉన్నటువంటి ఈ కొత్తపల్లి. ఏ పంచాయతీ? ఈ కొత్తపల్లి. ఇవి మనకు సంబంధించిన అంశాలు. మనం నెక్స్ట్ క్లాస్లో పార్ట్ 3 కింద మనం చెప్పుకుందాము. ఓవరాల్గా చెప్పుకుంటే లెంగ్తీ అవుతుందని చెప్పేసి మనము 21 పేజెస్ ప్రిపేర్ చేసుకుంటే 7 పేజెస్ 7 పేజెస్ 7 పేజెస్ చెప్పుకుంటున్నాము. మీకు కన్వీనియంట్గా ఉండాలి అన్న ఉద్దేశంతో మనం చెప్పుకునే ప్రతి పాయింట్, ప్రతి లైన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి సంబంధించిన అంశము. కాబట్టి ఎవరైనా మిత్రులు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకుంటున్న టాపిక్స్ మీద ఎంసీక్యూస్, మనం చెప్పుకుంటున్న ప్రతి పాయింట్ ఎంసీక్యూస్ అనేది ప్రిపేర్ చేసామండి మోడల్ పేపర్స్లో. ఈ మోడల్ పేపర్స్ hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. గ్రామీణ ప్రాంత మిత్రులు ఈ బుక్స్ కావాలనుకుంటే మీ డీటెయిల్ అడ్రస్ 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ యొక్క అడ్రస్ పంపించి 399 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెడితే మీ ఇంటి వద్దకి ఈ బుక్స్ రావడం జరుగుతుంది. Thank you very much.